హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. త్రీ డేస్ నుండి చెప్పాను కదా మొన్న కొంచెం చలి మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. నిన్న ఈరోజు మాత్రం ఫుల్గా ఉంది. అసలు కిచెన్లో ఉండలేకపోతున్నాం, నిలబడలేక కూడా పోతున్నాం అనమాట. అంత చల్లగా ఉంటుంది కింద బండలు కానీ, వాతావరణం, బట్టలు, బ్లాంకెట్స్, బెడ్షీట్స్ కూడా అంత చల్లగా అయిపోయాయి. ఇంకా సంక్రాంతి తర్వాత కానీ చలి తగ్గదేమో నాకు తెలిసి. ఒక్కొక్కసారి సంక్రాంతి పండక్కి వెళ్ళినప్పుడు కూడా వేడిగా ఉబ్బదీసేది. మరి ఈసారి ఎలా ఉంటుందో చూడాలి. హైదరాబాద్ హైదరాబాద్లో మాత్రం ఫుల్ చలిగా ఉంది టూ త్రీ డేస్ నుండి. ఈవినింగ్ ఇంకెక్కువగా ఉంటుందన్నమాట. మార్నింగ్ పెద్దగా బయటికి వెళ్ళాం కానీ మనం ఈవినింగ్ ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు మాత్రం బాగా చల్లగా ఉంటుంది. మీ దగ్గర కూడా చల్లగానే ఉందా? ఖమ్మంలో మాత్రం అంత చల్లగా ఏం లేదంట అత్తయ్య అన్నారు. కాకపోతే అంత వేడిగానూ లేదు, ఎండ లేదు, మరీ చలి లేదని. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ. దోశ పిండి రుబ్బాము కదా, హాఫ్ కిలో కిలో వరకు రుబ్బాను. ఇంకా అది ఈ రోజుతోనైతే అయిపోయింది. నెక్స్ట్ ఇడ్లీకి నానబెట్టేశాను. ఇడ్లీ మెజర్మెంట్స్ కూడా మీకు చూపిస్తాను, చూసేసేయండి. ఇక్కడ వచ్చేసి టమాటో చట్నీ చేశాను. నిన్న కొబ్బరి చట్నీ, మొన్న పల్లీ చట్నీ చేశాను. ఈరోజు టమాటో చట్నీ చేశాను. ఇది రైస్లోకి అలాగే టిఫిన్స్లో కూడా బాగుంటుంది. కొంచెం అంటే ఎట్లా అంటే పేస్ట్ లాగా అవ్వ అవ్వకుండా కొంచెం బరకగానే పట్టామన్నమాట. రైస్లో కూడా బాగుంటుంది అనేసి దోశలు అయితే వేసేస్తున్నాను. ఎప్పటి దోశ అప్పుడే వేసుకొని తినేసేయాలి. ఫుడ్ కూడా చలికి ఎక్కువగా తినాలనిపించదు. అది కొంచెం వేడిగా ఉంటే కొంచెం ఏదైనా తింటాం కానీ ఏదైనా ఎండాకాలమే బెస్ట్ అనమాట. ఎటువంటి ఏవి ఉండవు, రోగాలు ఇట్లాంటివి ఏది ఉండదు. కాకపోతే కొంచెం ఎండకి జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. వాటర్ ఎక్కువ తాగి డీహైడ్రేషన్ అవ్వకుండా అంతే. ఫుడ్ కానీ ఏదైనా మంచి ఈజీగా డైజెషన్ అవుతుంది, అంత బాగుంటుంది, అలాగుంటుంది అనమాట. దోశలు అయితే వేసేస్తున్నాను. దీవెన్ బాబు ఆల్రెడీ స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంక ఇది మా వారి కోసం దోశ వేస్తున్నాను. ఒక్కొక్కసారి చెప్పాను కదా దోశలు అస్సలు రావని. ఈరోజు కొంచెం ఫస్ట్ దోశ అయితే సతాయించిందనమాట. ఇంకా అది కొంచెం చిరిగేసి వచ్చింది. మా దీవెనకి ఏంటంటే చాలామంది నమ్ముతారో లేదో, కొంతమంది పేరు మీద దోశలు అస్సలు రావు. నేనైతే ఎప్పుడు గమనిస్తూనే ఉంటాను. అసలు మామూలుగా ప్యాన్కి ఏది రబ్ అంటే రబ్ చేసి వేసినా సరే ఒక్కొక్కసారి రాదనమాట. మరి వాళ్ళ పేరు మీద అట్లా రాసి పెట్టి ఉంటుందేమో. కొంతమందికి నార్మల్గా వేసి అసలు ఏం చేయకుండా మామూలు హీట్ అయినా సరే దోశ వేస్తే ఎంత చక్కగా వస్తుందో. మా దీవెన్ బాబుకి ఎప్పుడు పాపం వాడికి మంచిగా నీట్గా ఉండాలని దోశ అట్లా ఇష్టం అనమాట. ఎక్కడ చిరగకుండా హోల్స్ పడకుండా వాడికి ఏమో దోశ అట్లా తినడం ఇష్టము. వాడికి వచ్చేసరికి దోశ రాదు. నాకు అనిపిస్తుంది వీడికే రాదు, వీడికే మంచిగా కావాలని. అందుకే నేను మనం ముందే ఏది కావాలో కోరుకుంటే అది అవ్వదు అని అది రాసిపెట్టి కూడా ఉండాలన్నమాట. ఏ విషయమైనా సరే, ఇది ఫుడ్ అనే కాదు. నాకు దోశ విషయంలో అనిపిస్తే చాలామంది పేరు మీద దోశ వేస్తుంటే వీళ్ళకని వేస్తే అస్సలు రాదు.
మీలో ఎంతమందికైనా ఎవరికైనా అనిపించింది అబ్బా మంచిగా వేయాలి ఇప్పుడు వీళ్ళకి, లేదంటే నాకు ఈ దోశ మంచిగా రావాలి, బాగా రావాలి అని? వంటలు కూడా అంతే, మ్యాక్సిమం బాగానే ఉంటాయి, నైంటీ ఫైవ్ పర్సెంట్ బాగానే ఉంటాయి. కాకపోతే మనం హడావిడిగా చేసిన వంటలే బాగా కుదురుతాయి. ఇంట్రెస్ట్ పెట్టి చేస్తే ఏంటంటే బాగా రావాలనే ఉద్దేశంతో మనం అవి ఇవి ఉన్నవి లేనివి పోపు గింజలు మసాలాలు అన్నీ ఎక్కువగా వేసినప్పుడు మాత్రం అంత బాగా కుదరదు. టైం లేనప్పుడు ఏదో ఉన్నది వేసేసి హడావుడిగా ఇంట్లో కొంచెం ఏదైనా తక్కువగా ఉన్నప్పుడు కానీ చేసేసామనుకోండి వంట, అది బాగా కుదురుతుంది. ఇంకోటి ఏంటంటే అందరూ మనకి ఇల్లు మంచిగా నీట్గా ఉన్నప్పుడు ఎవ్వరు రారు, అంత సర్ది పెట్టుకున్నప్పుడు. మొత్తం చిందర వందరగా ఒంట్లో బాగాలేక ఆ రోజు కొంచెం లేజీగా ఉండు, లేదంటే లేటుగా లేచిన వెంటనో ఏదన్నా అయితే మాత్రం ఎక్కడికైనా వెళ్ళాలన్నా వస్తుంది హడావుడిగా ప్రోగ్రాం, లేదంటే ఇంటికి ఎవరైనా రావడం అట్లా కూడా జరుగుతూ ఉంటుంది అనమాట. ఈ చాలామంది ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. ఒకవేళ మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఎవరైనా వచ్చినప్పుడే కొంచెం అటు ఇటుగా వంటలు అట్లా అవుతూ ఉంటుంది అనమాట. నాకైతే చాలాసార్లు అయింది అలాగా. బాగుంటాయి, కాకపోతే ముందు మనం తిన్నప్పుడు అంత ఇదిగా ఉండదన్నమాట. అంటే బాగా చేయాలనే ఉద్దేశంతో చేస్తాం కాబట్టి బాగా రాదేమో అంతే. ఇక్కడ వచ్చేసి ఇంకా లంచ్లోకి పుదీనా, కొత్తిమీర, ఎండుమిర్చి, టమాటో వేసేసి పచ్చడి చేస్తున్నాను. చాలా రోజులు అయిపోయింది యాక్చువల్లీ ఈ పుదీనా కొత్తిమీర. మొన్న క్రిస్మస్కి వెళ్ళాము కదా ఖమ్మం అత్తయ్య వాళ్ళ ఇంటికి, అప్పుడు తీసుకొచ్చిందనమాట. మా వారు ఎక్కువ కొనుక్కొచ్చేసారు. ఇంకా అత్తయ్య ఉన్నా వాడరనమాట ఎక్కువగా, కరివేపాకు ఒక్కటే వాడతారు. ఇంకా మిగిలింది ఏది పుదీనా కొత్తిమీర ఇలాంటివి ఏది వాడరు, గుర్తు కూడా ఉండదు. డైలీ మనం కర్రీలో వేసుకున్నట్టు కొత్తిమీర వాళ్ళకంత గుర్తుండి అంత ఇంట్రెస్ట్గా వేయరనమాట అమ్మ వాళ్ళు కానీ అత్తయ్య వాళ్ళు కానీ. కూర చేసేసామా ఇంకా అంతే, మనమేమో అలవాటు అయిపోయింది కదా. కొత్తిమీర వేసుకుంటే చాలా మంచిది హెల్త్కి. మనకి ఏదన్నా ఫుడ్ పాయిజన్ లాగా కూరగాయలు ఏదన్నా కొంచెం డైజెషన్ అవ్వకపోయినా కొత్తిమీర బాగా పనిచేస్తుంది. అలవాటు లేని వాళ్ళు చేసుకోండి. అప్పుడు తీసుకొచ్చింది నేను కవర్లో పెట్టేసి అలాగే ఉంచేసాను అనమాట. వాతావరణం చల్లగా ఉంటుంది కదా, కొంచెం ఫ్రెష్గానే ఉంది, ఏం పాడవ్వలేదు. కొంచెం పుదీనా కొత్తిమీర నీట్గా వాటర్లో కడిగేసిన తర్వాత ఫస్ట్ ఎండుమిర్చి తీసుకున్నాను ఒక పది పదిహేను వరకు. అంత స్పైసీగా ఏం లేవు అవి, నార్మల్గా ఉన్నాయి కాబట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ వరకు తీసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసి పక్కన పెట్టాను ఆయిల్ వేసుకొని. ఆ తర్వాత మనం నీళ్ళల్లో రెండు మూడు సార్లు నీట్గా కడుక్కున్న పుదీనా కొత్తిమీర వేసేసి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించి దాంట్లో ఒక రెండు స్పూన్లు మళ్ళీ నూనె వేసేసి ఇలా మొత్తం అంతా, అంటే బాగా వేగాలంటే కలర్ రావాల్సిన అవసరం లేదు, మనం వేసిన ఆయిల్ వాటర్ అంతా మొత్తం పోయి అంత కొంచెం డ్రైగా అవ్వాలి. అప్పుడు స్టవ్ ఆపేసేసుకొని బాగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుంటాం కదా, చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట.
అలాగే దీంట్లో కొంచెం మీకు నచ్చితే పల్లీలు కానీ నువ్వులు కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేను చింతపండు కొంచెం ఒక నాలుగు టమాటోలు వేసేసాను. బాగుంటుంది, టిఫిన్స్లో కూడా బాగుంటుంది. అంటే పల్లి కొబ్బరి చట్నీ తినబుద్ధి అవ్వని వాళ్ళు, తినకూడని వాళ్ళు ఉంటారు కదా, అట్లా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి. దానికి కొంచెం స్పైసీ తక్కువగా చేసుకొని కొంచెం జోరుగా చేసుకోవాలి. అన్నంలోకి అయితే కొంచెం కారంగా వెల్లుల్లిపాయలు వేసుకొని కొంచెం గట్టిగా ఉంటే బాగుంటుంది. నెయ్యి వేసుకొని తింటే. రోట్లో చేస్తే ఇంకా బాగుంటుంది. కాకపోతే ఎండుమిర్చితో చేసేటప్పుడు కొంచెం నూరడమే కొద్దిగా ప్రాబ్లం అనిపిస్తుంది. అందులోనూ ఈ చలికాలం కొంచెం తొందరగా మెదగదనమాట. టమాటో కొంచెం ఉడికించుకోవడానికి కొద్దిగా రాళ్ళుప్పు వేసేసుకొని సిమ్లో పెట్టేసి మూత పెట్టేసామంటే ఆవిరికి అదే ఉడికిపోతుంది. నెక్స్ట్ పోపు కూడా వేసేసుకుంటున్నాను రెడీగా. మిక్సీలో వేసేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలంటే కోర్సుగా. ఇది మాత్రం కంటిన్యూగా నడుస్తూనే ఉంటుంది అనమాట. ఏది చేసినా వంట చేసినా ఎట్లయినా కిచెన్ కౌంటర్ పైన పిచ్చి పిచ్చి గిన్నెలు ఉండడం, కొంచెం కర్రీ ఉన్నా కడాయిలో దాంట్లోనే ఉంచేసి అట్లనే అది అయిపోయింది దాకా వెయిట్ చేస్తూ ఉంటాము. నాకైతే అస్సలు అట్లా ఇష్టం ఉండదు. కర్రీ అయినా రైస్ అయినా వేరే గిన్నెలో పెట్టేసి బాక్స్లో మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు అనమాట. మొత్తం అందులోనూ చిన్న కిచెన్ కాబట్టి కొంచెం నాకు ప్లేస్ అటు ఇటు వీడియో షూట్ చేసుకున్న టక్కుని తీసి ఏదైనా పక్కన పెట్టుకునేలాగా, ఎక్స్ట్రా గిన్నె ఏదైనా సేఫ్గా తీసుకొని పెట్టుకునేలాగా ఖాళీ ఉండాలి కదా, అందుకనే అది కూడా ఒకటి కారణం, అలవాటు అయిపోయింది. చట్నీ అయితే తాలింపు వేసేసాను. పోపు గింజలు వేసేసుకొని కరివేపాకు వెల్లుల్లిపాయలు వేసేసాను అనమాట. యాక్చువల్గా చట్నీలోనే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి, ఇంకా తాలింపులో వేద్దాంలే అనేసి నేను దీంట్లో వేయలేదు. మొత్తానికైతే చట్నీ అంతా గిన్నెలో వేసేసుకొని స్టవ్ ఆపేసాను. ఎందుకంటే ఇవన్నీ ఆల్రెడీ ఉడికించినాయి కాబట్టి ఎక్కువసేపు ఏం ఉండాల్సిన అవసరం లేదు. వేడి వేడి నూనెలో వేసేసి ఆ గిన్నెలో కలిపి మూత పెట్టేసి ఆ హీట్కి అది కొంచెం మగ్గిపోతుంది. నేనైతే ఇలా చేస్తాను. పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట, మన టేస్ట్ని బట్టి. ఇలా ఉంటే ఏంటంటే ఒక టూ డేస్ అయినా ఎండుమిర్చితో చేస్తే టేస్ట్ బాగుంటుంది, మగ్గే కొద్దీ పాడవ్వదు కూడా తొందరగాను. మొత్తం ఆయిల్ అంతా మనం వేసిన పోపు పచ్చడి మొత్తం మిక్స్ అయ్యేలాగా ఈవెన్గా ఇట్లా కలిపేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకోవడమే. చాలా బాగా వచ్చింది చట్నీ టేస్ట్ మాత్రం. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఇదేంటంటే ఊరు నుండి వచ్చిన తర్వాత ఇది వేరే వ్లాగు, సాంగ్ షూట్కి వెళ్ళి వచ్చాం కదా. ఎన్నాళ్ళ నుంచో సాంగ్ ఆల్రెడీ ప్రణయ మ్యూజిక్లో వచ్చేసింది. ఆ సాంగ్ కోసం షూటింగ్కి వెళ్ళేసి వచ్చాం అనమాట. Three four days.
నెక్స్ట్ వచ్చిన తర్వాత సండే వచ్చింది. ఇది మొన్న సండేదేమో, మొన్న పెట్టిన వీడియోనేమో లాస్ట్ సండేది అనమాట, టూ డేస్ బ్యాక్. ఇదేమో అప్పటిది వీడియో ఎడిట్ చేయడం అంటే యాడ్ చేసి మొత్తం పెట్టేశాం, కానీ ఇంక అప్పటికే పని అయిపోయేసరికి నాకు చాలా లేట్ అయిపోయింది. అంటే ఊరు నుండి వచ్చిన తర్వాత మళ్ళీ అంతా డస్ట్ ఉంటుంది కదా, దులుపుకోవడం అదంతా కొంచెం టైం పడుతుంది కాబట్టి పని అంతా చేసేసుకుంటున్నాను. బగారా రైస్ అని మటన్ కర్రీ చేసామన్నమాట, సింపుల్గా చేసేసాను. ఆ రోజు కూడాను మటన్ ఉంది అంటే ఖచ్చితంగా బగారా రైస్ అడుగుతారు, అందుకే వాళ్ళు అడగక ముందుకే కొంచెం వైట్ రైస్ బగారా రైస్ చేసేసి పెడతాను. రెండిటికి సంబంధించి అన్నీ కట్ చేసి పెట్టేసాను అనమాట, రైస్కి అలాగే కర్రీ కూడాను. రెండు కుక్కర్లోనూ రెండు చేసేసుకున్నాను. ఫస్ట్ ఇది ప్రాసెస్ అయిపోతే నెక్స్ట్ అది కూడా చేసే చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇప్పుడు ఈవినింగ్ టైంలో చేసాము, సండే ఈవినింగ్. మసాలాలు చాలా వరకు తగ్గించేసాను నేను, కొంచెం స్పైసీ కూడా తగ్గించాను. నేను తింటాను కానీ ఇంకా పిల్లలకైతే కొంచెం తగ్గించేసాను అనమాట. ఇంకా అది అవుతూ ఉంది. నెక్స్ట్ కర్రీ కోసం కూడాను ఈ కుక్కర్ కూడా మ్యాక్సిమం అంటే చాలా వరకు కొంచెం ఎసరు ఎక్కువైనా మామూలు కుక్కర్ పొంగుతుంది కదా, ఇదంతా ఎక్కువ రావట్లేదు. అంటే మనకు కొంచెం కొత్త కదా వాడడం, మంచిగా అనిపించింది అనమాట. ఇదేమో ఎప్పుడో మన దగ్గర ఉన్న ఓల్డ్ మోడల్స్, అది కూడా ఓల్డ్ మోడలే, చాలా తక్కువ అలాంటివి చూడడము. ఎక్కువ మనం ఇలాంటి కుక్కర్సే వాడుతూ ఉంటాం కాబట్టి అది ఎలా ఉంటుందా అని ట్రై చేసాం అనమాట. బాగుంది. కాకపోతే స్టార్టింగ్లో అసలు ఎట్లా పెట్టాలి ఏంటి మూత అవన్నీ ఎలా పెట్టాలి దానికి అనేసి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాం, కానీ ఇంకా ఆటోమేటిక్గా వాడుతూ ఉంటే అదే అలవాటు అయిపోయింది. మటన్ కూడా నీట్గా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇంకా తాలింపు కూడా వేసేసాను అనమాట. మొన్న చేసిందేమో మ్యారినేట్ చేసి చేసాము, ఎందుకంటే కొంచెం టైం ఉందనేసి. ఇంకా ఆ రోజు ఇల్లు క్లీన్ చేసి అవన్నీ చేసి మధ్యాహ్నం ఏదో ఒకటి తినేసి చట్నీ వేసుకొని తినేసాం కదా, అప్పటికే ఆకలేసింది. మళ్ళీ మండే పిల్లలకి స్కూల్ ఉంటుంది కదా, ఇంకా తొందరగా వండేసి తినిపించేస్తే పడుకుంటారు. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా వండేసాను. ఇది ఒక ప్రాసెస్, అదొక ప్రాసెస్, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తూ ఉంటాను. ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చి ధనియాల పొడి ముక్కలతో పాటు మగ్గిచ్చేస్తే మనకి పచ్చివాసన లేకుండా ఉంటుంది. కొంచెం టైం కూడా ఉంటుంది కదా మటన్ మగ్గేంత వరకు వేస్తే. పెద్ద పెద్ద మామూలు ఫంక్షన్స్లో కూడా మ్యాక్సిమం మటన్ మగ్గిన తర్వాతనే ఆయిల్లో పచ్చివాసన లేకుండా తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారు. మనకి ఇంట్లో తక్కువ క్వాంటిటీ కాబట్టి కొంచెం యూజ్ చేస్తాం అనమాట తక్కువగా.
అయిపోయింది. మూత పెట్టేసి కాసేపు మగ్గనివ్వాలి. కొంచెం ఆవిరికంతా మగ్గిన తర్వాత మనం వేసుకోవాల్సిన మసాలాలన్నీ ఒక వన్ బై వన్ యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో కొంచెం వేయించిన ధనియాల పొడి, కారపొడి, ఇంకా ఉప్పు అలాంటివన్నీ వేసేసుకొని ఇంకా మనం మటన్ మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. కుక్కర్లో వండుతున్నాం కాబట్టి ఎక్కువగా వేయొద్దు, నీళ్ళు నీళ్ళుగా అయిపోతుంది. కొంచెం లైట్గా ముక్కలు కొంచెం లైట్ మునిగేంత వరకు వేస్తే సరిపోతుంది అనమాట. ఎందుకంటే మనం సాల్ట్ వేస్తున్నాము, మటన్లో ఆల్రెడీ ఆయిల్ వాటర్ అంతా ఊరు ఉంటాయి కాబట్టి సరిపోతుంది. కారం వచ్చేసి two and half spoons add చేశాను. నెక్స్ట్ వేయించిన ధనియాల పొడి, ఇందాక వేసిందేమో కొంచెం వైట్గా ఉంటుంది పచ్చిది, వెల్లిపాయలు వేసి పట్టాము దాంట్లో. దీంట్లోనేమో కొంచెం లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క వేసేసి డ్రై రోస్ట్ చేసేసి చల్లారిన తర్వాత పౌడర్ చేసి పెట్టుకుంటాను నేను. నాన్ వెజ్లోకి ఎక్కువ వాడతాను, వెజ్ కర్రీస్లోకి మ్యాక్సిమం నేను అల్లం వెల్లుల్లి పేస్టు ఈ మసాలాలు ఏమీ వెయ్యను. ఏదైనా వంకాయ లాంటివి అట్లా కర్రీస్ ఏదైనా చేసినప్పుడు ఆనియన్ వంకాయ కర్రీ అలా చేసినప్పుడు మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. మిగిలిన కర్రీస్లో చాలా తక్కువ. నెక్స్ట్ సాల్ట్ వేసేసుకుంటున్నాను అనమాట. ఏంటి దీవెన? దోశ. ఓకే అండి, సాల్ట్ కూడా వేసేసాం కదా, ప్రాపర్గా అయిపోయింది. మీకు ఒకవేళ ఫ్రై కావాలనుకుంటే ఇలాగే ఉంచి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే ఫ్రై అవుతుంది. ఇంకా కొంచెం ముదురుగా అనిపిస్తే మాత్రము మటను ఫస్టే కుక్కర్లో కొంచెం ఒక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, రెండు పచ్చిమిర్చి వేసేసుకొని ఒక టూ త్రీ విజిల్స్ అలా పెట్టేసుకున్న తర్వాత దాన్ని వాటర్ అంతా తీసేసుకుని సపరేట్గా ఆ తర్వాత కర్రీ ప్రాసెస్ చేస్తే మటన్ అనేది ఫ్రై అవుతుంది అనమాట. సేమ్ కర్రీ లాగానే అలాగా ఆనియన్స్ అలా వేసేసుకొని చేస్తే ఫ్రై అవుతుంది. మనకి ఆనియన్స్ కూడా కొంచెం మాడిపోకుండా ఉంటాయి మటన్ మగ్గేంత వరకు. ఇలా అవుతుంది అనమాట. వేడివేడిగా ఉంది, కెమెరాకి అయితే పొగలు కూడా వస్తున్నాయి చూడండి. బగారా రైస్ కాకపోతే స్టార్టింగ్లో ఈ గిన్నెలో నుంచి రైస్ తీయడం ఒక టాస్క్ అయిపోయేది. అంచు ఇలా ఉంటుంది కదా దీనికి. మొత్తం అంతా ఈవెన్గా మిక్స్ చేసుకుంటే మనం వేసిన ఆనియన్స్ మిర్చి అంతా కూడాను బాగా మిక్స్ అవుతుంది. ఆల్రెడీ ఇద్దరు తినేసారు, వడ్డిచ్చేసాను. ఇంకా మిగిలిన నాకు మా వారికి మాత్రం వడ్డిచ్చేసాను అనమాట. యాక్చువల్గా వైట్ రైస్ కానీ ఏదైనా రైస్ కానీ ఫస్ట్ పెట్టుకోవద్దంట అలవాట్లో. ఒక్కోసారి ఏమో కర్రీ వేస్తాను, ఒక్కోసారి ఏమో రైసే వచ్చేస్తుంది అలవాట్లో. చిన్నప్పటి నుంచి అలాగే తిన్నాము కాబట్టి అదే అలవాటు అయిపోతుంది. మ్యాక్సిమం అంటే మార్చడానికి ట్రై చేస్తున్నా, అంటే ఒక్కరోజు ఒక్కొక్క రోజు ఒక్కో రోజు అలా చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే కనుక అలవాటు అవుతూ ఉంటుంది కదా.
అది మా దీవెనకి ఎక్కువ మటన్ అలవాటు చేస్తున్నాము. ఎక్కువ కాళ్ళు నొప్పులు అప్పుడు కొంచెం ప్రాబ్లం అయింది కదా, దానికోసం అనేసి మటన్. వాడికేమో చికెన్ అంటే చాలా ఇష్టము, దాంతోనే చికెన్ అని చెప్పి వాడికి అయినా గుర్తుపట్టేస్తున్నాడు. కానీ ఇప్పుడు ఇంతకుముందు తినేది, అయినా ఇంకా మేము ఎలాగో పెడుతున్నాం తినక తప్పదు అనేసి వాడు కూడా తింటున్నాడు. మా దీవెనకి నాకే కొంచెం మా ఇంట్లో బ్లడ్ తక్కువగా ఉండేదన్నమాట. మరీ తక్కువేం లేదు కానీ కరెక్ట్గా ఉంది, ఇంకొంచెం ఉంటే బెటర్ అని చెప్పారు డాక్టర్. అందుకోసం ట్రై చేస్తున్నాం అన్నీ కూడాను.